నమస్తే అవధాని. ఉపరాష్ట్రపతి ఎన్నికలు అయిపోయి రిజల్ట్ కూడా వచ్చేసి రాధాకృష్ణన్ ఉపరాష్ట్రపతిగా ఎలక్ట్ అయిపోయారు. Everything is over on expected lines. Supreme court మాజీ న్యాయమూర్తిగా పనిచేసిన సుదర్శన్ రెడ్డి గారు ఇండియా కూటమి అభ్యర్థిగా బరిలోకి దిగారు. వాస్తవానికి ఆయన ఇండిపెండెంట్ కాదు, ఇండియా కూటమి పికప్ చేసుకున్న అభ్యర్థి. కానీ ఆయన చివరిలో ఓటింగ్కి 2 రోజుల ముందు అందరికీ ఏం అప్పీల్ చేశారంటే, ఆత్మ ప్రబోధానుసారం ఓటేయండి, మీ ఆత్మ ఎవరికి చెప్తే వాళ్ళకు ఓటేయండి, నేను ప్రజాస్వామ్యాన్ని, డెమోక్రటిక్ సిస్టమ్ని పరిరక్షిస్తాను, విలువలను కాపాడుతాను, ఇది దేశానికి సంబంధించిన ఒక ముఖ్యమైన అంశము, దాన్ని దృష్టిలో పెట్టి ఓటేయండి అన్నారు. సరే, సహజంగానే ఓటింగ్ ఎలక్షన్స్ అన్నప్పుడు ఎవరు ప్రచారాలు వాళ్ళు చేస్తారు, ఎవరిది వాళ్ళు చేస్తారు, దాంట్లో అయితే ఆయన కూడా అది అప్పీల్ చేశారు. అంటే వాస్తవానికి దీని గురించి మనం ఇంతకుముందు మాట్లాడుకున్నాము, ఇంతకుముందు ఎపిసోడ్లో. ఆత్మ ప్రబోధానుసారం ఓటేయమని చెప్పి ఓటింగ్ అయిన తర్వాత అట్లా ఇప్పటివరకు నెగ్గిన ఒకే ఒక వ్యక్తి వివి గిరి. ఇందిరాగాంధీ 1969లో పార్టీతో క్లాష్ వచ్చినప్పుడు, పార్టీలో ఒక వర్గం తనని పక్కన పెడుతున్నప్పుడు, ఆరు తనకు వ్యతిరేకంగా వ్యవహరిస్తున్నప్పుడు ఆమె ఈ పిలుపునిచ్చి నీలం సంజీవారెడ్డికి వ్యతిరేకంగా వివి గిరిని నిలబెట్టి గెలిపించుకున్నారు. ఆ తర్వాత ఇప్పటివరకు అటువంటి గెలుపు ఎక్కడా జరగలేదు. అంటే ఇండియాలో డెమోక్రసీ ఉంది, ఇది అది అని మనం ఏం చెప్పినా ఒక పార్టీలో చేరిన తర్వాత ఇష్టం ఉన్నా లేకపోయినా ఆ లైన్లో ఉండి తీరాల్సి వస్తుంది. లేని పక్షంలో ఏమిటంటే క్రాస్ చేసినప్పుడు ఏమవుతుంటే బయటకు రావాల్సి వస్తుంది. ఇప్పుడు చాలా విచిత్రమైన పరిస్థితి ఏర్పడింది ఎలక్షన్స్లో. వాస్తవానికి ఇండియా కూటమి అభ్యర్థి, ఇండియా కూటమిలో 315 ఓట్లు ఉన్నాయి. అండ్ ఓటింగ్ పూర్తయిన వెంటనే మాజీ మంత్రి, ఏఐసిసి జనరల్ సెక్రటరీస్లో ఉన్నట్టున్నట్టు ఆయన, పదవి సరిగ్గా గుర్తులేదు, ఆయన జైరాం రమేష్ 315 ఓట్లు మా వైపు నుంచి పోలయ్యాయి అని చెప్పాడు. ఆయన వైపు నుంచి అంటే ఇండియా కూటమి నుంచి 315 ఓట్లు పోలైతే ఎవరికి పోలవ్వాలి? అవి మన సుదర్శన్ రెడ్డి గారికి పోలవ్వాలి, ఆయనకు కాలేదు. ఆయనకు పోలేను కేవలం 300 ఓట్లు. రాధాకృష్ణన్కి ఎన్డీఏ బ్లాక్ ఎన్డీఏ ప్రతినిధిగా పోటీ చేసిన ఆయనకి 427 ఓట్లు రావాలి, ఇంకొక 15 ఓట్లు ఎక్కువ వచ్చాయి. ఇప్పుడు బ్లాక్ షీప్ ఎవరు? ఆత్మ ప్రబోధానుసారం ఎవరు ఎవరికి ఓటు వేశారు? వాస్తవానికి ఆత్మ ప్రబోధానుసారం ఓటు వేయండి అని బీజేపీ గ్రూప్, బీజేపీ దీంట్లో ఉన్న వాళ్ళకి నప్పి. ఎందుకంటే మిగిలిన వాళ్ళంతా కాంగ్రెస్ దాంట్లోనే ఉన్నారు కనుక, కాంగ్రెస్ ఈయన పికప్ చేసింది కనుక, సహజంగానే ఇండియా బ్లాక్లో ఉన్నారు కనుక ఇండియా బ్లాక్కే ఈయన పికప్ చేసింది కనుక వేసేస్తారు. His appeal is more for BJP group, NDA group. వాళ్ళలో వాళ్ళు క్రాస్ ఓటింగ్ చేయాలి. వాస్తవానికి క్రాస్ ఓటింగ్ మీద ఎన్డీఏ, సారీ యూపీఏ ఆశ పెట్టుకుంది, యూపీఏ కాదు ఇండియా కూటమి ఆశ పెట్టుకుంది. క్రాస్ ఓటింగ్ అనుకున్నట్టు వాళ్ళకి క్రాస్ ఓటింగ్ జరిగింది, అనుకున్నట్టు వాళ్ళకి జరగలేదు, వీళ్ళకి జరిగింది. సరే, ఎవరు చేసి ఉంటారు అనే దాని మీద చాలా వార్తలు, సందేహాలు వస్తున్నాయి. అండ్ 3 పార్టీస్ మీద సందేహాలు ఉన్నాయి అనేది వార్తలు, ఈరోజు వచ్చిన వార్తల్లో సారాంశం. ఒకటి ఆప్కి వీళ్ళకి, ఇది కాంగ్రెస్కి మొదటి నుంచి తేడాలు ఉన్నాయి. ఢిల్లీ ఎలక్షన్స్లో తేడా వచ్చాయి, పంజాబ్ ఎలక్షన్స్లో తేడా వచ్చాయి, I think Chandigarh elections, Haryana Chandigarh elections అక్కడ కూడా తేడా వచ్చాయి. So they are not in total agreement. వాళ్ళ మధ్య తేడాలు చాలా స్పష్టంగా ఉన్నాయి. వాళ్ళ మీద ఒక అనుమానం ఉంది. రెండోది ఉద్ధవ్ థాకరే గ్రూప్స్ లెడ్ శివసేన, వాళ్ళ మీద అనుమానం ఉన్నాయి, ఎవరు ఓటేసి ఉండొచ్చు, క్రాస్ ఓటింగ్ ఉంది. మూడోది డిఎంకే. ఉద్ధవ్ థాకరే దానికి ఏమిటి రీజను అంటే మేబీ they అంటే basically they are pro Hindu tilt ఉంది కనుక వాళ్ళు ఎవరైనా వేసి ఉండొచ్చు అనేది ఒక సందేహం, ఒక అనుమానం. That is right. మూడోది వీళ్ళది డిఎంకే. డిఎంకే ఎందుకు ఈ పని చేసి ఉండొచ్చు అనే ప్రశ్న వచ్చినప్పుడు డిఎంకే క్యాండిడేట్ని వాస్తవానికి ముందు డిఎంకే చెందిన ఒక సభ్యుడిని, రాజ్యసభ సభ్యుడు అనుకుంటా ఆయన ముందు ప్రతిపాదించారు. ఆ తర్వాత అనూహ్యంగా సుదర్శన్ రెడ్డి క్యారెక్టర్ పైకి వచ్చింది. అంతకు ముందు లేదు, సుదర్శన్ రెడ్డి ప్రస్తావన లేదు అప్పటి వరకు. ఓకే, సుదర్శన్ రెడ్డిని బరిలో దింపడంలో Revanth Reddy played a crucial role and ఆయన్ని క్యాండిడేట్గా పార్టీ అధిష్టానాన్ని ఒప్పించాడు, ఇండియా కూటమిలోని మిగిలిన పక్షాలను ఒప్పించాడు, అన్నీ చేయగలిగాడు ఆయన. ఓకే, ఆయన ప్రయత్నం ఆయన చేశాడు, what ever it is. అంటే గెలుపు ఓటమి కాదు అక్కడ, ఒక స్ట్రాంగ్ క్యాండిడేట్ని మా వైపు నుంచి నేను ప్రతిపాదిస్తున్నాను అని అధిష్టానం ముందు ఒక క్యాండిడేట్ని నేను ప్రతిపాదించి ఒప్పించగలిగాడు. అంతవరకు హీస్ గుడ్.
అయితే ఆ తర్వాత చేయాల్సిన ప్రక్రియ రేవంత్ రెడ్డి చేసేది కాదు, ఆ తర్వాత చేయాల్సిన ప్రక్రియ కాంగ్రెస్ వాళ్ళు చేయాల్సింది, ఆర్ రాహుల్ గాంధీ చేయాల్సింది. ఆయన చేయలేకపోయాడు. ఇప్పుడు ఈ బ్లాక్ షీప్ ఎవరు అనేది ఒకటైతే, ఎన్నికల టైంలో వీళ్ళు చెప్పిన ఒక మాట ఏమిటంటే, అట్లీస్ట్ సుదర్శన్ రెడ్డి గారు కానీ కాంగ్రెస్ వాళ్ళు కానీ చెప్పిన ఒక మాట ఏమిటంటే, అంటే that is the reality also, election commission కూడా దాన్ని చేస్తుంది. ఈ ఎలక్షన్స్లో విప్ ఉండదు, ఎవరు ఎవరికైనా ఓటేయచ్చు, there is no bar అని కదా. ఎవరు ఎవరికైనా ఓటేయచ్చు, నో బార్ అన్నప్పుడు ఓటింగ్ ఇట్లా జరిగింది. ఇప్పుడు ఇలా ఓటేసిన వాళ్ళని ఐడెంటిఫై చేసి చర్య తీసుకుంటారా, కాముగా వదిలేస్తారా? కాంగ్రెస్ ఏం చేయబోతుంది, ఏం చేయగలుగుతుంది? ఎందుకంటే బహుశా కాంగ్రెస్లో వాళ్ళు వీళ్ళకి రాధాకృష్ణన్కి ఓటేసి ఉండకపోవచ్చు, కాంగ్రెస్ మిత్రపక్షాల్లో వాళ్ళు ఓటేశారు. మిత్రపక్షాల మీద చర్య తీసుకునేటంత స్ట్రాంగ్ ఇది పొటెన్షియల్ కాంగ్రెస్కి లేదు. ఎందుకంటే Congress now is a weak in this one. దానికి ఆ పార్టీకి మిగిలిన వాళ్ళ సపోర్ట్ కావాలి, వస్తే కానీ అది బీజేపీని కానీ ఎన్డీఏ కూడా ఎదుర్కొనే పరిస్థితులు లేదు. సో క్రాస్ ఓటింగ్ చేసిన వాళ్ళ మీద చర్యలు తీసుకోగలిగిన ఆ పార్టీ అయినా తీసుకోగలుగుతాయి, ఆ పార్టీలైనా. ఎందుకంటే ప్రతి పార్టీకి ఇప్పుడు survival is the crucial question, ఏ పార్టీకైనా సరే. ఈవెన్ మనం మాట్లాడుకునే తెలుగుదేశం కానీ ఇంకోళ్ళు కానీ ఇంకోళ్ళు కానీ ఎవరైనా తీసుకోండి, for them survival is the fittest and it's a requirement. ఎందుకంటే ఏ మాత్రం వీళ్ళు వీక్ అయినా ప్రతిపక్షం వీళ్ళ ప్లేస్ని ఆక్రమిస్తుంది ఎక్కడైనా. సో ఇప్పుడు ఆత్మ ప్రబోధానుసారం ఓటేసిన మీద కాంగ్రెస్ చర్య తీసుకునేలాగా కాంగ్రెస్ ప్రతిపక్షాల మీద ఒత్తిడి తీసుకురాగలుగుతుందా? ఓకే రైట్, ఎలక్షన్ అయిపోయింది, it's over అని వదిలేస్తున్నా. Okay, let us wait and see.